నిరాశలో నిశ్చయానికి వెలుగు నింపుతున్న సేవా హస్తం. నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో దివ్యాంగులు, నిరుపేదలు, వృద్ధుల సంక్షేమాన్ని లక్ష్యంగా చేసుకుని అనేక సేవా కార్యక్రమాలు నిరంతరం నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ కార్యక్రమాల్లో భాగంగా మేము సైతం అనే సేవా సంకల్పంతో ఒక కుటుంబం నెల రోజులు గడపడానికి అవసరమైన నిత్యావసర వస్తువులను క్రమం తప్పకుండా అందజేస్తూ సమాజానికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ సేవా కార్యక్రమాన్ని గమనించిన హోప్స్ ఫౌండేషన్ వారు కూడా ముందుకు వచ్చి ప్రతి నెల రెండు కుటుంబాలకు సరిపడా నిత్యావసర సరుకులను అందించేందుకు సహకారం అందిస్తున్నారు. ఈ నెలలో ఆ సరుకులను పొదిలి మండలం మల్లవరం ఎస్సీ కాలనీలో నివసిస్తున్న అంచలమ్మ అనే నిరాధార వృద్ధురాలికి అందజేయడం జరిగింది. ఆమెకు నివాసం లేకపోవడం, తినడానికి సరైన ఆహారం లేకపోవడం, వృద్ధాప్య పెన్షన్ కూడా రాకపోవడం, వయసు సహకరించక పనిచేయలేని స్థితిలో తీవ్ర కష్టాలు అనుభవిస్తున్నట్లు తెలుసుకున్న నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి సభ్యులు ఆమె వద్దకు వెళ్లి యోగక్షేమాలు తెలుసుకున్నారు. అనంతరం హోప్స్ ఫౌండేషన్ వారు అందజేసిన ఒక నెల నిత్యావసర సరుకులను ఆమెకు అందజేశారు. సరుకులు అందుకున్న అంచలమ్మ కన్నీటి వెంట కృతజ్ఞతలు తెలుపుతూ తనకు అండగా నిలిచిన హోప్స్ ఫౌండేషన్ మరియు నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు సమాజంలో మరింత మందికి ప్రేరణగా నిలవాలని అందరూ ఆకాంక్షిస్తున్నారు.
ఈ సరుకులు ఇచ్చిన వారికి ధన్యవాదాలు.
సరే.